ఇది ప్రజా చైతన్యం. రేపు సాయంత్రం ఆరు గంటలకు ఎగ్జిట్ పోల్ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ అయితే సోషల్ మీడియాలో లీక్ అవుతున్నాయి. అందులో యాక్సిస్ my India కూడా ఉంది. యాక్సిస్ my India ఒక ఎగ్జి ఒక సర్వే సంస్థ, చాలా క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థ ఇది. ఖచ్చితంగా వీళ్ళు చెప్పారంటే అంటే ఖచ్చితంగా యాక్యురేట్గా నిజమే చెప్తారు ఎప్పుడూ కూడా. సో అలాంటి వాళ్ళ రిపోర్ట్ ఇది. పాపం ఎవరో కొంచెం నాలాంటి వాళ్ళు తొందరపడి వాళ్ళ కాన్ఫిడెన్షియల్గా ఉంచుకుందామన్న వాళ్ళ రిపోర్ట్ని ఇలా ఫోటో తీసి సోషల్ మీడియాలో లీక్ చేశారు. మరి అందులో ఏముందో ఒకసారి చూద్దాం మనం కూడా. ఇంటర్నల్ సర్వే కాన్ఫిడెన్షియల్ అని కూడా రాసుకున్నారు పాపం. పాపం ఎవరో నాలాంటోడు దాన్ని ఫోటో తీసి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. రేపు సాయంత్రం ఆరింటికి ఇద్దాం అనుకున్నారు వాళ్ళు యాక్చువల్గా, బట్ ఎవరో ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. సరే, మొత్తానికి వచ్చింది కదా అప్డేట్, అయితే ఒకసారి చూద్దాం వీళ్ళు ఇందులో ఏముందో. మా యాక్సిస్ my India వాళ్ళు అందిస్తున్న రిపోర్ట్ ఇది. లోక్సభ రెండు వేల ఇరవై నాలుగు final opinion poll vote share trends. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు సంబంధించి దేశంలో ఓట్ షేర్ ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే ఓట్ షేరింగ్ ఏ ఏ పార్టీలకి ఏ విధంగా ఉంది అని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ ఎన్డీఏ నలభై నాలుగు శాతం ఎన్డీఏ, నలభై మూడు శాతం ఇండియా కూటమి, పదమూడు శాతం అదర్స్. మనకి దేశం గురించి అక్కర్లేదు. ఎన్డీఏకి అంటే ఎన్డీఏ కూటమికి నలభై నాలుగు శాతం ఓట్ షేరింగ్ నమోదయ్యింది, నలభై మూడు శాతం ఇండియా కూటమికి అంటే కాంగ్రెస్కి నమోదయ్యింది, ఇంకా పదమూడు శాతం మిగతా పార్టీలకి నమోదయ్యిందని చెప్తున్నారు. ఓకే, మొత్తానికి ఇది ఒక రిపోర్టు, మనకు అనవసరం, మనకి నేషనల్ జోలికి మనం వెళ్ళడం లేదు, మన స్టేట్ జోలి గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ పార్టీసు వాళ్ళు గెయిన్ చేసిన ఓట్ షేర్ ఇక్కడ ఇచ్చారనమాట. సో మనం ఎక్కడ ఉన్నాం ఇక్కడ చూద్దాం. Indian National Congress, B J P, Y S R C P ఇక్కడ మనకి ఫస్ట్లోనే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు పాయింట్ మూడు సున్నా శాతం ఓట్ షేర్ నమోదయ్యింది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు సంబంధించి. ఏపీలో రెండు పాయింట్ మూడు సున్నా శాతం ఓట్ షేరింగ్ నమోదయ్యింది. డిఎంకే, శివసేన, టీడీపీ, ఇక్కడ టీడీపీ కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీకి ఒకటి పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓట్ షేరింగ్ నమోదయ్యింది, ఒకటి పాయింట్ ఎనిమిది మూడు శాతం. మరి వైసీపీకి ఎక్కువ ఉందా, టీడీపీకి ఎక్కువ ఉందా? వైసీపీకి రెండు పాయింట్ మూడు శాతం, అంటే టీడీపీ కంటే చాలా ఎక్కువ ఓట్ ఓట్ షేరింగ్ అనేది వైసీపీకి వచ్చింది. దీని అర్థం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మంది ఓట్ చేశారు, అందువల్ల ఎక్కువ శాతం ఓట్ షేరింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఎక్కువ మంది ఓట్ చేశారంటే అర్థం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ లోక్సభ స్థానాల్లో గెలవబోతుంది. అంటే పాతిక లోక్సభ స్థానాల్లో మనకి చాలా సర్వే సంస్థలు చెప్పినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఇరవై స్థానాలు పైనే ఇరవై స్థానాల పైనే సీట్లు రాబోతున్నాయి అని మనం అర్థం చేసుకోవచ్చు క్లియర్గా. సో లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే పెద్ద సంఖ్య, టీడీపీకి చాలా వచ్చేది చాలా తక్కువ సంఖ్య. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ రికార్డ్ అయిన ఓట్ షేరింగ్ పర్సంటేజే ఒక ఉదాహరణ అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళు మిగతా పార్టీలకు కూడా ఇచ్చుకున్నారు ఓట్ షేరింగ్ చాలా వరకు. బీజేపీకి ముప్పై ఏడు శాతం ఓట్ షేరింగ్ వచ్చింది సపరేట్గా, ఇండిపెండెంట్గా. కాంగ్రెస్కి ఇరవై ఆరు శాతం వచ్చింది, డిఎంకేకి రెండు పాయింట్ మూడు మూడు శాతం వచ్చింది. ఇక్కడ జనసేన ఉందేమో ఒకసారి చూద్దాం మనం. జనసేన కనిపిస్తుందా ఎక్కడైనా? అబ్బాయి లేదండి, ఎవరు ఓట్ చేసినట్టు లేరు జనసేనకి. వాళ్ళు ఓటింగ్ ఓట్ షేర్ కూడా మనకి ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేయలేదు. అంటే కొంచెం బలంగా ఉండే పార్టీలకి మాత్రం ఇచ్చారు. సో అందులో ఇవి, అందులో ఉన్న అప్డేట్ అయితే ఇవి. ఏదో వీళ్ళు రాశారు కూడా వీళ్ళు. Although the India coalition has not taken the shape as it was planned, I would say all the parties have made their own ways of putting a strong front. Shri Pradeep Gupta C M D ఆయన ఏదో రాసుకున్నారు, మనకు అనవసరం. సో మొత్తానికి my ax Axis my India వాళ్ళ రిపోర్ట్లో ఒక సోషల్ మీడియాలో లీక్ అయిపోయింది రిపోర్టు అన్అఫీషియల్గా, లేదంటే రేపు సాయంత్రం మనకు తెలిసేది. ఈ రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే ఎంపీ స్థానాలు దండిగా రాబోతున్నాయి. కూటమి పార్టీ టీడీపీకి వచ్చేవి చాలా తక్కువ. ఇక్కడ ఇచ్చే ఓట్ పర్సంటేజ్, ఇక్కడ రికార్డ్ అయిన ఓట్ పర్సంటేజ్ బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సరే, రేపు సాయంత్రం ఆరు గంటలకి మరిన్ని అప్డేట్స్ మనకు తెలిస్తే అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. Thank you.